దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ భవనం నందు ఈ రోజు ఉదయం 11 గంటలకు అధ్యక్షులు ఎన్వీటీకే శ్రీశైలం యాదవ్, కోశాధికారి కృష్ణకిషోర్ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అధ్యక్షులు ఎన్వీటీ TV999 news తో మాట్లాడుతూ, ఈ నూతన సంవత్సరంలో దేవరకొండ నియోజకవర్గంతో ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, క్రీడాకారులు, కళాకారులు ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తాళ్ల శ్రీధర్ గౌడ్, భాస్కర్ రెడ్డి, రాపోలు నిరంజన్, తాళ్ల సురేష్, సన్ని జగదీశ్వర్ ఆచారి, వంగూరు వెంకటేశ్వర్లు, బోడిగ వెంకటేష్, కె సుజీత్, అంజీ యాదవ్, అనిల్, శేఖర్, భాస్కర్, రాజు, చైతన్య, గోపి, సురేష్, క్రీడాకారులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు 2026 నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే దేవరకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అలాగే స్పోర్ట్స్ దేవరకొండ నియోజకవర్గంలో ఉన్న క్రీడాకారులంతా ఈ యొక్క న్యూ ఇయర్లో వారు అభివృద్ధి చెందాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని, అలాగే ప్రజలు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ వాళ్ళు ఎంచుకున్న ఆశయాలు నెరవేరాలని కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున దేవరకొండ నియోజకవర్గ ప్రజలందరికీ, క్రీడాకారులకి, కళాకారులకి, అలాగే విద్యార్థులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది. మా యొక్క ఈ న్యూ ఇయర్లోనైనా దేవరకొండలో అవుట్డోర్, ఇండోర్ స్టేడియాలు నిర్మాణంలోకి వచ్చి అభివృద్ధిలోకి వస్తాయని ఆశిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ క్రీడాకారులందరూ ముందుండి నడవాలని, మన స్టేడియాల కోసం మనమే పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి దేవరకొండ నియోజక ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.